వీర హనుమాన్ మూడవ భాగం. నేటి భాగపు అంశం సుగ్రీవ స్నేహం. ఇప్పుడు జరిగిన కథను చూద్దాం. హనుమంతుడు సూర్యుణ్ణి పండు అనుకుని తినడానికి వెళ్ళగా ఇంద్రుడు తన వజ్రాయుధంతో హనుమపై దాడి చేస్తాడు. అందుకు ప్రతిగా దేవతలంతా హనుమకు ఎన్నో రకాలైనటువంటి వరాలను ఇస్తారు. దాంతోపాటుగా సూర్యుని వద్ద విద్యను అభ్యసిస్తాడు మన హనుమంతుడు. అటు పిమ్మట తన ఆకతాయి చేష్టల వలన తన శక్తులను తాను మరచిపోయేటువంటి శాపాన్ని మునుల నుండి పొందుతాడు. అలాగే తల్లి చెప్పిన మాట మీదట సుగ్రీవుని వద్ద మంత్రిత్వానికి ఒప్పుకుంటాడు. సుగ్రీవుని అన్న అయిన వాలిని మాయావి యుద్ధానికి ఆహ్వానిస్తాడు. వీరిద్దరూ ఒక గుహలోనికి వెళ్తారు. ఎన్నాళ్ళైనా వాళ్ళిద్దరిలో ఎవరూ బయటికి రాకపోవడం, అలాగే రాక్షసుడి అరుపులు గట్టిగా వినపడడంతో సుగ్రీవుడు కొండ గుహను మూసివేసి తిరిగి రాజ్యానికి వచ్చి అతనే రాజవుతాడు. అయితే వాలి మాయావి చేతిలో చావలేదు, తానే మాయావిని చంపి తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన వాలికి సుగ్రీవుడు గౌరవంగా నమస్కారం చేశాడు. వాలి సుగ్రీవుణ్ణి ఆశీర్వదించక అతన్ని కోపంగా చూసి తిట్టిపోశాడు. సుగ్రీవుడు తన కిరీటం తీసి వాలి పాదాల వద్ద పెట్టి అతనికి సాష్టాంగ నమస్కారం చేశాడు. వాలి కోపం పోగొట్టడానికి సుగ్రీవుడు, ఆహా అన్నా, నువ్వు శత్రువుని చంపి తిరిగి రావటం నా మహాభాగ్యం. అంతకన్నా మా అందరికీ సంతోషం ఏమున్నది? నేను బిలం దగ్గర ఎన్నో రోజులు నిలబడ్డాను. అందులో నుంచి రక్తం బయటికి వచ్చినప్పుడు నాకు కలిగిన దుఃఖం ఏమని చెప్పగలను? అప్పుడు ఆ బిలం కొండరాయితో కప్పిపెట్టి కిష్కిందకు తిరిగి వచ్చాను. నేను రాజ్యాభిషేకం కోరలేదు. పౌరులు మంత్రులు రాజు ఉండాలని పట్టుబట్టి నాకు రాజ్యాభిషేకం చేశారు. ఇప్పుడు నువ్వు వచ్చావు, నువ్వే రాజువు, నేను యువరాజును. నన్ను అపార్థం చేసుకోకు అన్నాడు. కానీ సుగ్రీవుడి మాటలను వాలి వినిపించుకోలేదు. అతను అందరినీ పిలిచి వారి ఎదుట సుగ్రీవుణ్ణి నానా మాటలు అన్నాడు. వీడు నేను మాయావిని తరుముకుంటూ వెళ్ళాం. మాయావి ఒక భయంకరమైన బిలంలో దూరాడు. వాణ్ణి చంపిగాని కిష్కిందకు తిరిగి రానని శపథం చేశాను. ఈ సుగ్రీవుణ్ణి బిల ద్వారం వద్దనే ఉండమని చెప్పి లోపలికి వెళ్ళాను. బిలంలో నాకు మాయావి ఒకంతట దొరకలేదు. శ్రమపడి వాణ్ణి వెతికి పట్టుకుని చంపి వాడి వాళ్ళందరినీ చంపి తిరిగి వచ్చేసరికి బిలం ద్వారం కూడా నాకు కనిపించలేదు. సుగ్రీవాని కేకలు పెడితే జవాబు లేదు. ఈ దుర్మార్గుడు రాజ్యం కోసం ఆ బిలాన్ని మూసి నన్ను బయటికి రాకుండా చేద్దామనుకున్నాడు. బిలానికి అడ్డంగా ఉన్న రాతిని తన్ని పగలగొట్టొచ్చేశాను. ఇలా అని వాలి సుగ్రీవుణ్ణి కట్టుబట్టలతో వెళ్ళగొట్టాడు. సుగ్రీవుడి భార్య అయిన తారను తన భార్యగా చేసుకున్నాడు. సుగ్రీవుడు వాలి భయం కొద్దీ ఋష్యమూక పర్వతం మీద తలదాచుకున్నాడు. ఈ వనవాసంలో సుగ్రీవుడి వెంట హనుమంతుడు, జాంబవంతుడు, మైందుడు, ద్వివిదుడు అనే వానరులు అతని మంత్రులుగా ఉన్నారు. సుగ్రీవుడి వెంట ఉంటున్న సమయంలోనే హనుమంతుడికి రాముడితో పరిచయం ఏర్పడింది. అది ఇలా జరిగింది. ఋష్యమూకం మీద ఉన్న సుగ్రీవుడు ఒకనాడు పంపా సరోవరం పక్కన ఉన్న వనంలో ఇద్దరు మనుషులు సంచరిస్తూ ఉండటం చూశాడు. వాళ్ళు ధనుర్బాణాలను ధరించి చూడటానికి చాలా అద్భుతంగా ఉన్నారు. వాళ్ళను చూస్తూనే సుగ్రీవుడు భయపడిపోయాడు. వాళ్ళు వాలి పంపిన మనుషులై ఉంటారని, వాలి ఋష్యమూక పర్వతం మీదకి రాకూడదని శాపం ఉన్నది కనుక తనను చంపించటానికి ఎవరినో పంపాడని సుగ్రీవుడు అనుకున్నాడు. అతను కాలు కాలిన పిల్లిలా తిరుగుతూ ఎక్కడికైనా పారిపోవాలనుకుంటున్నాడు. అప్పుడు హనుమంతుడు సుగ్రీవుడితో, వాలి ఇక్కడికి రాలేడు, అతను వచ్చిన జాడ లేదు, భయం దేనికి అన్నాడు. వాలి వచ్చాడని నేను అనలేదు. ఆ ఇద్దరు మనుషులను చూడు, వాళ్ళ వద్ద ఉన్న ధనుర్బాణాలను ఖడ్గాలను చూడు. వాళ్ళని చూస్తే ఎవ్వరికైనా భయం కలిగి తీరుతుంది. వాళ్లను వాలి నా పైకి పంపాడని నా అనుమానం. రాజైన వాడికి ఎందరో సహాయకులుంటారు. మనం గూఢచారుల గురించి ఏమరి ఉండరాదు, ఉంటే చచ్చిపోతాం. రాజులు శత్రువులను నాశనం చేయటంలో అనేక ఉపాయాలు ఆలోచిస్తారు. అందులోనూ వాలి మహా తెలివైనవాడు. చూడు హనుమ, నువ్వు వెళ్ళి వాళ్ళు మాట్లాడుకునే మాటలు విని వాళ్ళు మంచివాళ్ళో దుర్మార్గులో తెలుసుకో. వాళ్ళు అరణ్యాలలో ఆయుధాలు ధరించి ఎందుకు తిరుగుతున్నారో అడుగు. వారికి నా మీద ఏదైనా ద్వేషభావం ఉంటే దాన్ని పోగొట్టి నాపై సద్భావం కలిగేటట్టు చెయ్యి అన్నాడు సుగ్రీవుడు. అలాగే చేస్తానని చెప్పి హనుమంతుడు రామలక్ష్మణులు సంచరిస్తున్న చోటికి బయలుదేరాడు. అతను తన వానర రూపాన్ని మార్చుకొని ఒక బ్రహ్మచారి రూపం ధరించి రామలక్ష్మణులను సమీపించి అతి వినయంగా, అయ్యలారా, మిమ్మల్ని చూస్తే రాజర్షులుగాను దేవతా సమానులుగాను కనిపిస్తున్నారు. మీరు ఈ పంపా తీరానికి ఎలా వచ్చారు? మీరెవరు? మిమ్మల్ని చూసి ఇక్కడ వన్యమృగాలు బెదిరిపోతున్నాయి. మీ విశాలమైన భుజాలు, ఏనుగు తొండాల వంటి చేతులు చూస్తే సమస్తమైన ఆభరణాలు ధరించి రాజ్యాలు ఏలదగిన వారిలా ఉన్నారు అని అన్నాడు. రామలక్ష్మణులు మాట్లాడలేదు. తిరిగి హనుమంతుడే ఇలా అన్నాడు. సుగ్రీవుడనే వానరరాజు మహాధర్మాత్ముడు, గొప్ప బలశాలి. అన్న వెళ్ళగొట్టగా ఆయన చాలా ఇక్కట్లు పడుతున్నాడు. నేను ఆయన మంత్రిని, హనుమంతుడనే వానరుణ్ణి. సుగ్రీవుడు పంపగా ఋష్యమూకం నుంచి వచ్చాను. నేను కామరూపుణ్ణి, అందుచేత ఈ బ్రహ్మచారి వేషం ధరించి వచ్చాను. ఎక్కడికైనా వెళ్ళగల శక్తి నాకున్నది. సుగ్రీవుడు మీ స్నేహం కోరుతున్నాడు. ఈ మాటలు వినగానే రాముడి ముఖం సంతోషంతో వికసించింది. రావణుడు ఎత్తుకుపోయిన సీతను తిరిగి సంపాదించటానికి వానర రాజైన సుగ్రీవుడి సహాయం పొందమని కబంధుడు రాముడికి చెప్పి ఉన్నాడు.
రాముడు లక్ష్మణుడితో, తమ్ముడు, వెదకబోయిన తీగ కాళ్లకు చుట్టుకున్నట్టు మనం చూద్దామనుకుంటున్న సుగ్రీవుడే మన కోసం తన మనిషిని పంపాడు. ఇతను చాలా బుద్ధిమంతుడిలా కనిపిస్తున్నాడు. మాట్లాడుతున్నంతసేపు ఇతని ముఖం చాలా నిర్మలంగానూ నిష్కపటంగానూ ఉన్నది. ఇతనితో నువ్వు మాట్లాడు అన్నాడు. లక్ష్మణుడు హనుమంతుడితో, సుగ్రీవుడి సుగుణాలు మాకు తెలిసినవే. మేం సుగ్రీవుణ్ణే వెతుక్కుంటూ వస్తున్నాం. నువ్వు కోరినట్టే మేం సుగ్రీవుడితో స్నేహం చేస్తాం అని అన్నాడు. అయితే రాముడికి సుగ్రీవుడి వల్ల ఏదో పని ఉందన్నమాట. కాబట్టి రాముడు సుగ్రీవుడికి రాజ్యం తిరిగి వచ్చేటందుకు సహాయపడవచ్చు అని హనుమంతుడు ఊహించి సంతోషం పొంది, మీ ఇద్దరూ అసలు భయంకరమైన దండకారణ్యానికి ఎందుకు వచ్చారు అని అడిగాడు. రాముడు లక్ష్మణుణ్ణి తమ వృత్తాంతం చెప్పమన్నాడు. లక్ష్మణుడు ఇలా చెప్పాడు. ఇతను దశరథ మహారాజు పెద్ద కొడుకు రాముడు, రాజు కావలసినవాడు, తండ్రి మాట దాటనివాడు. అలాంటి వాడైనప్పటికీ తల్లికి ఇచ్చినటువంటి మాట కోసం వనవాసానికి వచ్చాడు. మాతో మా వదిన సీతాదేవి కూడా వనానికి వచ్చింది. నేను ఈయన తమ్ముణ్ణి. నా పేరు లక్ష్మణుడు. ఈ రాముడి గొప్ప గుణాలకు నేను దాసుణ్ణి. మేం లేని సమయంలో ఎవరో రాక్షసుడు మా వదినను అపహరించుకుపోయాడు. అతనెవరో మాకు తెలియదు. ఆ రాక్షసుడి జాడ సుగ్రీవుడి ద్వారా తెలుస్తుందని మాకు మరొక రాక్షసుడైన కబంధుడు చెప్పాడు. అడిగావు కనుక మా సమాచారం దాచకుండా నీకు చెప్పాం. ఎంతటి వారికైనా శరణు ఇయ్యగల మహాపురుషుడు మా అన్న. ఇప్పుడు సుగ్రీవుడు శరణు కోరుతున్నాడు. సుగ్రీవుడు అనుగ్రహించాలి అని అన్నాడు. దానికి హనుమంతుడు, మా రాజు సుగ్రీవుడే మిమ్మల్ని వెతుక్కుంటూ రావలసిన పరిస్థితి. తన రాజ్యాన్ని, భార్యను వాలి కాజేయటం చేత ఆయన చాలా విచారకరమైన స్థితిలో ఉన్నారు. సీతాదేవిని వెతకటానికి ఆయన మీకు తప్పక సహాయపడగలడు అని అన్నాడు. తర్వాత అతను వారిని సుగ్రీవుడి వద్దకు రమ్మన్నాడు. రాముడు లక్ష్మణుడితో, మనం సుగ్రీవుడి వద్దకు పోదాం, అతని సహాయం వల్ల ఈ కార్యం నెరవేరుతుంది అన్నాడు. వెంటనే హనుమంతుడు తన బ్రహ్మచారి రూపం వదిలిపెట్టి వానర రూపం ధరించి రామలక్ష్మణులను తన భుజాలపైకి ఎక్కించుకుని ఋష్యమూక పర్వతం మీదకి వెళ్ళాడు. అయితే సుగ్రీవుడు ఋష్యమూక పర్వతం మీద లేడు. సమీపంలోని మలయ పర్వతం మీద భయంతో దాక్కున్నాడు. హనుమంతుడు మలయ పర్వతం మీద ఉన్న సుగ్రీవుణ్ణి కలుసుకుని, ఆ వచ్చిన వాళ్ళు రామలక్ష్మణులు, ఇక్ష్వాకు వంశంలో పుట్టిన వాళ్ళు, దశరథ మహారాజు కొడుకులు. రాముడు నియమం పాటించి అరణ్యవాసానికి వచ్చాడు అని అతని గురించి మొత్తం అంతా చెప్పాడు. అతని భార్యను ఎవరో రాక్షసుడు ఎత్తుకుపోయాడట. అందుచేత రాముడు మిమ్మల్ని శరణుజొచ్చాడు అని చెప్పాడు. అన్నదమ్ములైన రామలక్ష్మణులు మీ స్నేహం కోరుతున్నారన్న మాట వినగానే సుగ్రీవుడు ఎంతో సంతోషించాడు. అతను అందమైన మానవుడి రూపం ధరించి రామలక్ష్మణుల వద్దకు వచ్చి, మిమ్మల్ని గురించి హనుమంతుడు నాతో అంతా చెప్పాడు. రాజువైన రామ, నువ్వు నా వంటి వానరుడి స్నేహం కోరడం నాకు ఎంతో గౌరవం, అలాగే లాభదాయకం. నీకు నా స్నేహం కావాలి అనంటే నాతో చెయ్యి వేసి స్నేహధర్మం నిర్వర్తించు అన్నాడు. రాముడు సుగ్రీవుడి చేతిలో చెయ్యి వేసి అతన్ని గాఢంగా కౌగిలించుకున్నాడు. అప్పుడు హనుమంతుడు అరణి మదించి అగ్ని చేసి ఆ అగ్నిని పూజించి రాముడికి సుగ్రీవుడికి మధ్యగా దాన్ని ఉంచాడు. రామ సుగ్రీవులు ఆ అగ్నికి ప్రదక్షిణం చేసి అగ్ని సాక్షిగా సఖ్యం చేసుకున్నారు. రాముడు సుగ్రీవుడితో, నువ్వు నాకు స్నేహితుడవయ్యావు, ఇక నీ దుఃఖమే నా దుఃఖం, నీ సుఖమే నా సుఖం అన్నాడు. సుగ్రీవుడు దట్టమైన ఆకులు గల ఒక మద్ది కొమ్మ విరిచి దానిపైన రాముడితో సహా కూర్చున్నాడు. లక్ష్మణుడు కూర్చోవడానికి హనుమంతుడు ఒక చందన వృక్షం కొమ్మ విరిచాడు. తరువాత సుగ్రీవుడు తనకు వాలికి మధ్య వైరం ఎలా వచ్చినది వివరంగా చెప్పాడు. అంతా చెప్పి అతను రాముడితో, వాలి భయంతో నేను కుంగిపోయి ఉన్నాను, దయతో నా భయం తొలగించు అని అన్నాడు. రాముడు వాలి సుగ్రీవుల వృత్తాంతం అంతా విని చిరునవ్వు నవ్వుతూ, స్నేహానికి ఉపకారమే ఫలం, నీ భార్యను కాజేసిన వాలిని నేను చంపుతాను అన్నాడు. సుగ్రీవుడు ఈ మాటకు ఎంతో సంతోషించి, రామ, నీ దయ వల్ల నాకు నా భార్య రాజ్యము తిరిగి రావాలి. అందుకోసం నువ్వు వాలిని చంపే ప్రయత్నం చెయ్యి. సీతాదేవిని నేను నీకు తెచ్చి ఇస్తాను. ఆమె పాతాళంలో ఉండని, స్వర్గంలో ఉండని, నేను ఆమెని తెచ్చి ఇయ్యడం మటుకు నిజం. ఇప్పుడు నాకు జ్ఞాపకం వస్తున్నది, నేను చూసినది సీతే అయి ఉండాలి. ఆమె నన్ను, నా వెంట ఉన్న నలుగురు వానర వీరులను చూసి నా ముందు నగల మూట పడేసింది. వాటిని దాచి ఉంచాను. వాటిని నువ్వు గుర్తించగలవేమో చూడు అని అన్నాడు. రాముడు ఆత్రంగా, మిత్రమా, వాటిని వెంటనే తెచ్చి నాకు చూపించు అని అన్నాడు. సుగ్రీవుడు వెంటనే లేచి ఒక గుహలోకి వెళ్ళి సీతాదేవి పైబట్టలో మూటగట్టి ఉన్న అందమైన ఆభరణాలను తెచ్చి రాముడు ముందు పెట్టి, చూడు మిత్రమా అన్నాడు. రాముడు వాటిని చూస్తూనే హా సీత అని పడిపోయి కంట నీర కార్చుతూ నిట్టూర్పులు విడవసాగాడు. అతడు లక్ష్మణుడితో, లక్ష్మణ, రాక్షసుడు తనని తీసుకుపోయేటప్పుడు సీత ఈ నగలను మెత్తని గడ్డిగల ప్రాంతంలో పడవేసి ఉంటుంది. అందుచేతనే ఇవు చెక్కు చెదరకుండా ఉన్నాయి అన్నాడు. లక్ష్మణుడు రాముడితో, ఈ కేయూరాలు కుండరాలు నేను గుర్తించలేను, కానీ సీతాదేవి కాళ్లకు రోజు నమస్కరించేటప్పుడు కనిపించే ఈ అందెలను నేను గుర్తించగలను అన్నాడు. రాముడు దీనంగా సుగ్రీవుణ్ణి, నువ్వు చూస్తుండగా ఆ రాక్షసుడు సీతను ఎటుగా తీసుకుపోయాడు అని అడిగాడు.
ఇదండి ఇవాల్టి కథ. ఈ కథ మీకు ఎలా అనిపించిందో మాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe to Priya Stories Telugu. Thank you for watching.